Hello friends, welcome to our YouTube channel. ఎవరైనా మొదటిసారి నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇక్కడ మీకు కొన్ని కొటేషన్స్ చెప్తాను. ఈ కొటేషన్స్ ఎలా ఉన్నాయో మీరు తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా కొటేషన్స్ ఏంటో నేను చెప్తాను. ధైర్యానికి వైఫల్యం భయం కాదు, ఓ అవకాశం. నిరాశలోనూ ఆశ వెతగలగలవాడే నిజమైన ధైర్యవంతుడు. కష్టాలు మన బలాన్ని పరీక్షిస్తాయి, మన ధైర్యాన్ని వెలికితీస్తాయి. చిరునవ్వుతో భయాన్ని ఎదుర్కొనడమే ధైర్యం. అభయంగా నడిచే వారికి అవకాశం హద్దుగా ఉంటుంది. ధైర్యం అనేది శబ్దంగా వినిపించదు, అది చర్యలో కనిపిస్తుంది. వేల మంది వెనుక నిలబడిన వాడి కన్నా ఒంటరిగా ముందు అడుగు వేసిన వాడే ధైర్యవంతుడు. అలసిపోవచ్చు కానీ ఆగిపోకూడదు, ఇదే ధైర్యం. భయాన్ని దాటి చూసేవాడు సాధించగలడు. ధైర్యం అనేది మృదువైన గుండెల్లో ఉండే కఠినత. సో ఇలాంటి కొటేషన్స్ మీకు నచ్చితే ఇప్పుడే ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you friends, thank you.